Karkataka రాశి వారికి జనవరి నెల 2026 సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో ఎక్కువ గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయని మీరు అంతా ఎగిరి గంతి వేయవలసినటువంటి ఏమీ ఉండదు. వ్యక్తిగతమైనటువంటి జాతకంలో ఎక్కువ గ్రహాలు అనుకూలత ఉన్నట్టయితే అప్పుడు మనం దాన్ని సంతోషపడవలసినటువంటి విషయము. అది జీవితాంతము, మొత్తం పుట్టిన దగ్గర నుంచి అంతిమ శ్వాస వరకు కూడా అది పర్మనెంట్గా ఉంటుంది. 100కి 80% ఫలితాన్ని సూచించగలదు. ఇది నిష్ణాతులైన వారు చెప్తే 10 నుంచి 15% మాత్రమే దీని ఫలితం ఉంటుంది. అలా అని చెప్పి దీన్ని పక్కన పెట్టేటటువంటి పరిస్థితి లేదు. దీనికి ఉన్న ప్రాధాన్యత దీనికి ఉన్నది. కాబట్టి ఇది గమనించండి. ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్ అవి ఉన్నట్టయితే, లేకపోతే కొంతమందికి అప్పట్లో ఈ దీని మీద అవగాహన లేక దాన్ని కొంతమంది రాసుకోలేదు. అటువంటి వారికి జాతకం చెప్పడం చాలా కష్టం అవుతూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు వ్యక్తిగత డే టు డే టైము అన్నీ ఉన్నవారు తప్పకుండా జాతకం రాయించుకోండి. మా దగ్గర కూడా ఆ సౌలభ్యం ఉన్నది. రాసి చేతితో రాసి మొత్తం ఏ గ్రహాలు మీకు మీ జీవితంలో అనుకూలమైనటువంటి మహాదశలు వస్తాయని కూడా రాయించడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ Karkataka రాశి వారికి ద్వితీయ స్థానంలో కేతుగ్రహ సంచారం. ద్వితీయ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల ధనానికి ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే మన ప్రవర్తనలో తేడా ఉంటుంది. ఎక్కువగా చెడు వైపే ఆకర్షితులయ్యేటటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. ముఖ్యంగా నేత్ర సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎవరికైనా ఉన్నట్టయితే వారికి కొంచెం ఎక్కువగానే అనుకూలత లేనటువంటి గ్రహం కేతు గ్రహం ఉన్నది కాబట్టి ద్వితీయ స్థానంలో ఆ నేత్ర వ్యాధులు కొంచెం ఎక్కువ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే కొంచెం ధనానికి నష్టం, ధన నష్టం అంటే ధనం రావటమే కష్టం అవుతుందండి. అలా ఆ విధమైనటువంటి పరిస్థితి అంతా ఉంటుంది. ఇంట్లో కూడా ఆహ్లాదకరమైన పరిస్థితులు ఉండవు. ఆ విధమైన ఫలితాలన్నీ కేతు మనకు సంక్రమింపజేస్తూ ఉన్నాడు ఇక్కడ. అలాగే 6వ స్థానము 7వ స్థానంలో శుక్ర, రవి, కుజ, బుధ గ్రహాలు రెండు సంచారం చేస్తూ ఉన్నాయి. ఇక్కడ దగ్గర దగ్గరగా సగం నెలల పాటు మనకి 6వ స్థానంలో సంచరిస్తూ ఉంటే తదుపరి సప్తమ స్థానం అయినటువంటి మకరంలో సంచారం చేస్తూ ఉన్నారు. ప్రథమంగా ఇందులో 4 గ్రహాల సంచారం, ఈ 4 గ్రహాలే 7వ స్థానంలో కూడా సంచారం చేస్తున్నాయి. ఇక్కడ 6వ స్థానంలో శుక్రగ్రహం 12వ తారీఖు వరకు సంచారం చేసి తదుపరి నెలాఖరు వరకు 7వ స్థానంలో సంచారం చేస్తోంది. కాబట్టి ఇక్కడ గోచార రీత్యా శుక్రుడు 6వ స్థానంలో కానీ 7వ స్థానంలో కానీ శుభప్రదమైనటువంటి ఫలితములను ఇవ్వజాలడు, అంటే నెల పూర్తిగా లేదు. కాబట్టి వీరు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారు దాని జోలికి నెల రోజులు మాట్లాడకుండా ఉండటమే మంచిది. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి కూడా ఈ Karkataka రాశి వారికి అనుకూలమైన ఫలితంలో శుక్రుడు ఇవ్వటం లేదు. అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ మీడియా, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైన ఫలితాలు శుక్ర భగవానుడు ఇవ్వడు. ఇది గమనించుకోండి. ముఖ్యంగా షేర్ మార్కెట్లో పెట్టేవారు ధన నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టాలి పెట్టుబడి పెట్టడం, లేకపోతే దాని దగ్గరికి వెళ్లకుండా ఉండటం మరీ మంచిది. ఎందుకంటే రెండు స్థానాల్లోనూ కూడా అదే విధమైనటువంటి పరిస్థితిలో ఉంది. దానికి తోడు రవితో కలిసి ఉన్న కారణంగా ఇక్కడ మూఢం కూడా ఏర్పడుతున్నది కాబట్టి మరీ నిర్వీర్యుడైపోయాడు శుక్రుడు. కాబట్టి వెళ్ళనే వద్దు, దేని దగ్గర పెట్టుబడులు పెట్టడానికి ముందుకి వెళ్ళవద్దు. ఇది సూచన, గమనించుకోండి. అలాగే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే 6వ స్థానంలో ఒక 14వ తారీఖు వరకు ఉంటున్నారు. తదుపరి మకర సంక్రమణం అంటే ధనస్సు నుంచి మకరంలోకి సంచారంలోకి వెళుతున్నారు. అక్కడ మిగతా రోజులు నెలాఖరు వరకు అక్కడే ఉంటారు ఆయన. ఇక్కడ 6వ స్థానంలో సంచారం చేసే 14వ తారీఖు వరకు చాలా మంచి ఫలితాలన్నీ కూడా మనకి రవి వల్ల వస్తూ ఉన్నాయి. దానివల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది. అప్పులు కావాలంటే పుడతాయి. అప్పు ఎవరికైనా మనం ఉన్నట్టయితే తీర్చేయగలుగుతాము. అప్పు తీర్చేసాము లేదా అప్పు కోసం ప్రయత్నం పుట్టింది అన్నట్టయితే అప్పు తీర్చేయగలిగాము అంటే డబ్బులకు లోటు లేనట్టే కదండి. అలాగే మనం డబ్బులకి ఇబ్బంది పడుతూ రుణం కోసం ప్రయత్నం చేసాం, విజయం సాధించాము అన్నట్టయితే మొత్తం మీద అప్పుడు కూడా మీకు ఈ నెలలో ధనానికి ఇబ్బంది లేనటువంటి పరిస్థితిని మనకి ఈ రవి కల్పిస్తూ ఉన్నాడు. వీటికంటే ముఖ్యమైనటువంటి మహాభాగ్యం, భాగ్యం కంటే కూడా గొప్పదైనటువంటి మహాభాగ్యం ఆరోగ్యాన్ని కూడా మనకు ప్రసాదిస్తూ ఉన్నాడు. అలాగే మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అలాగే మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అలాగే కొన్ని చోట్ల మనకి శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మిత్రులుగా మారిపోయేటటువంటి అవకాశం అంతా కూడా ఈ రవి 14 రోజుల పాటు సంచారం. తర్వాత సప్తమంలోకి వెళ్ళాక భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారితోటి భార్యాభర్తల మధ్యన భిన్నాభిప్రాయాలు ఉంటూ ఉంటాయి. ఎప్పుడు కానీ భిన్నాభిప్రాయాలు భార్యాభర్తల మధ్య కావచ్చు, జాయింట్ వ్యాపారస్తుల మధ్య కావచ్చు, ఎవరి మధ్యనైనా సరే భిన్నాభిప్రాయాలు వస్తే అది ముందుకు వెళ్ళటము కష్టము ఆ వ్యవహారము. అర్థమైంది కదండి. ఏకాభిప్రాయం ఉంటే చాలా చక్కగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంచేత దాన్ని మీరు స్వయం కృషితోటి నివారించుకోండి. మిగతా భారం అంతా దేవుడి మీద వేసి మీరు నిత్యం చేసుకునేటటువంటి నవగ్రహ జపాలు చేసుకోండి. అలాగే కుజుని యొక్క సంచారం కూడా 6వ స్థానంలో ఒక 15 రోజుల పాటు జరుగుతోందండి. ఇక్కడ ఎలా అయితే రవి మనకి శుభప్రదమైన ఫలితాలు ఇస్తున్నాడో, కుజుడు కూడా ఆ 15 రోజులు అంత చక్కటి ఫలితాలు మనకి ఇస్తూ ఉన్నాడు. ఆరోగ్యం బాగుంటుంది, డబ్బులకు లోటు లేకుండా చేస్తాడు, అప్పు ఉంటే తీర్చేయగలుగుతాము, అప్పు కోసం ప్రయత్నం చేస్తే అప్పు పుడుతుంది, ఆ పుట్టినటువంటి అప్పు కూడా సద్వినియోగం అవుతుంది. మనకి ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మంచి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఎందుకంటే వాడికి ఎప్పుడో నెక్స్ట్ ఏ పేపర్లోనే ఇస్తామన్నాం, వాడికి ఇవ్వాల్సినటువంటి డబ్బులు అది జనవరిలోనే ఇచ్చాము, వాడు ఎంత సంతోషపడతాడండి. మళ్ళీసారి మనం డబ్బు అడిగితే కూడా ఇవ్వడానికి ముందుకు వస్తాడు. చాలా మంచివాడు, ఆయన డబ్బులు చాలా చక్కగా కరెక్ట్గా ఇచ్చేస్తాడని చెప్పి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఈ విధంగా కుజుని యొక్క సంచారం 6వ స్థానంలో. తదుపరి 7వ స్థానంలోకి వెళ్ళాక మామూలే రవి గారిలాగే ఈయన కూడా భార్యాభర్తల మధ్యన ఇబ్బందులు, అభిప్రాయ భేదాలు, అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారి మధ్యన అభిప్రాయ భేదాలు వచ్చేటటువంటి అవకాశం ఖచ్చితంగా కనపడుతుంది. ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 6వ స్థానంలో 17వ తారీఖు వరకు, తదుపరి మకరంలో ప్రవేశించి అక్కడ నెలాఖరు వరకు కూడా అక్కడ సంచారం చేస్తున్నారు. ఇక్కడ రెండు స్థానాలలోనూ కూడా మనకి బుధుడు చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తున్నాడు. 6వ స్థానంలో ఉన్నప్పుడు మనకి రోగాలు రుచులు లేకుండా ఆరోగ్యం బాగుండేలా చేస్తాడు. అప్పులు తీర్చేయగలుగుతాం, అప్పులు పుట్టగలుగుతాయి. ఇవన్నీ కూడా ధనానికి లోటు లేకుండా ఇక్కడ మనకి 6వ స్థానం అయినటువంటి ధన సంచారంలో ఆ విధమైన ఫలితాలు ఇస్తున్నాడు బుధుడు. తదుపరి మకరంలోకి వెళ్ళాక అది 7వ స్థానం అవుతుంది. 7వ స్థానంలో కూడా మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు ఈయన. అంటే భార్యాభర్తల మధ్యన అన్యోన్యత ఉండటానికి, అలాగే జాయింట్ వ్యాపారం చేసుకునే వారి మధ్యన ఏకాభిప్రాయం ఏర్పడడం ద్వారా వ్యాపారంలో ముందుకెళ్ళడానికి కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు ఈ బుధ భగవానుడు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా దాంతో పాటుగా మనం ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి Karkataka రాశికి 8వ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. సహజ సిద్ధంగానే మనం రాహుగ్రహాన్ని యొక్క దుష్టగ్రహంగా మనం భావిస్తూ ఉంటాము. అటువంటిది ఆయుస్థానంలో సంచరించడం అనేటటువంటిది కొంత దుర్వార్తలు వినడానికి, కొంతమంది అయిన వాళ్ళు ఏవో మరణవార్తలు వినడానికి అవకాశం ఉంటుంది. ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఎవరితో మాట్లాడినా పరాభవాలు, అవమానాలు ఇట్లాంటివన్నీ ఎదుర్కోవలసి వస్తూ ఉంటుంది. మొత్తం మీద కొంతమందికి కళత్ర పీడ కూడా కలిగే అవకాశం ఉన్నది. కళత్ర పీడ అంటే భార్య, అటువంటి ఆవిడకి ఏదో ఆపద రావటం, అంటే చనిపోవటం, లేకపోతే బతికున్న ప్రయోజనం లేనటువంటి పరిస్థితులు రావటం, ఈ విధమైనవన్నీ కూడా కల్పిస్తాడు ఆ రాహు అష్టమ స్థానంలో ఉండి. అలాగే భాగ్యస్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది. భాగ్యస్థానంలో శని సంచారం అనేటటువంటిది మనం భావాద్భావం కాబట్టి పిల్లల మీద దుష్ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకి తండ్రి గారి ఆరోగ్య విషయంలో ఆయనకి లేకపోతే మనకి ఆయన మనతోటి కోపగించుకోవటం, ఆయన ఆశీస్సులు లేకపోవటము, లేకపోతే వారికి ఏదైనా అనారోగ్యం చేయటము, తండ్రి గారి విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. వాహన సౌఖ్యం కూడా కొంచెం కొరవడేటంలో ఉంటుంది. దైవభక్తి, గుళ్ళు గోపురాలు ఇవి తిరగలేము. ఏదో కాస్త మనస్సు ప్రశాంతంగా పెట్టుకుందాం, ఇదే గుడికి వెళ్ళి ఒక అరగంట కూర్చుంటే ఆ దేవుడిని ప్రార్థిస్తే అనేటటువంటి అభిప్రాయం మీలో ఉన్నా కూడా దాన్ని కూడా సాగనివ్వడు ఈ శని భగవానుడు. ఈ విధమైన పరిస్థితి అంతా కనబడుతూ ఉంటుంది. ఇకపోతే ద్వితీయ వ్యయస్థానంలో గురు సంచారం. ఈ వ్యయస్థానంలో గురు సంచారం అనేటటువంటిది ధన వ్యయము, ధన నష్టము. ఈ ధన నష్టము అని అంటే ఎవరో మోసం చేసి తీసుకుపోవడం, ధన వ్యయము అంటే ఖర్చు అయిపోవటం, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. శత్రుభయం, మనోవిచారం, ఈ విధమైనటువంటి కూడా ఉంటూ ఉంటాయి. అయితే వ్యయ స్థానంలో గురు సంచారం అనేది మిగతా గ్రహాల వ్యయ స్థానంలో సంచారానికి చాలా తేడా ఉందండి. ఎందుకంటే ఈ గురువు వల్ల కూడా అదే ఖర్చు అవుతుంది. కానీ ఈ అయినటువంటి ఖర్చు మీకు శుభప్రదమైన ఫలితాలు ఇచ్చేటట్టుగా ఉంటుంది. ఒక ఇల్లు కొనటానికో, లేకపోతే హాస్పిటల్లో ఉండి వారికి ఎవరికో ప్రాణాపాయం తప్పించటానికో, లేకపోతే ఒక టీవీ కొనడానికో, ఒక కారు కొనటానికో, మొత్తం మీద మీ పిల్లల్ని ఇవి ఏవి చదువు కోసం వ్యయం చేయటం, డబ్బు వ్యయం చేయటం, ఇవన్నీ కూడా మనకి శుభప్రదమైనటువంటి ఖర్చులు. ఈ విధమైన ఖర్చులు మాత్రం మనకి ఈ Karkataka రాశి వారికి గురువు అందిస్తూ ఉన్నాడు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ Karkataka రాశి వారికి మనం చెప్పాలన్నట్టయితే రవి పాక్షికంగాను, కుజుడు పాక్షికంగాను, బుధుడు కూడా పాక్షికంగాను సంచారం చేస్తూ ఉన్నారు, శుభ ఫలితాలు ఇస్తున్నారు తప్పితే పూర్తిగా శుభప్రదమైన ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహం ఒకటి కూడా లేదండి. అయినా కూడా మీరు ఏమీ కంగారు పడవలసినటువంటి పరిస్థితి ఏమీ లేదు. అర్థమైందండి? ఇది కేవలం గోచారం మాత్రమే. జాతకంలో మన జాతకం బాగున్నట్టయితే గోచార ఫలితాలు అంతగా చెడు ప్రభావాన్ని చూపించలేవు. అయినా ఈ వీటికి పరిష్కారం కూడా ఈ జ్యోతిష్యాన్ని మనకు అందించినటువంటి మహామునీశ్వరులు చేశారు. కాబట్టి రోజు కూడా మనం ప్రతినిత్యము కూడా మనం చెప్పుకుంటున్నాం. గత 2-2.5 సంవత్సరాల నుంచి మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ప్రతిరోజు కూడా ఈ నవగ్రహ జపాన్ని చేసుకోండి అని చెప్పేసి, నవగ్రహ జపం అంటే శ్లోకాలే చదువుకోండి, వచ్చిన వాడు ప్రకాశక మంత్రాలు, వేద మంత్రాలు చదువు, ఏదొస్తే అది చేసుకోండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. ఇంకా ఎక్కువగా బాధ అనిపిస్తే కాస్త ఆ నవగ్రహాల చుట్టూ ఒక 2-3 రోజులు, వారంలో 2-3 రోజులు తిరగండి. ఇంకా మీకు ఇక్కడ శని ప్రభావం ఎక్కువగా ఉన్నటువంటి వారికి 31వ తారీఖున వచ్చేటటువంటి శని త్రయోదశి రోజున తైలాభిషేకం కానీ నువ్వులు దానం ఇచ్చుకోవడం కానీ చేసుకోండి. శుభం.